మారింది జనసేన మోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు ఫిర్యాదులందే అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్బులకు కోడి అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో ఉన్న ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్లో వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డిఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు సోయానా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డిఎస్పీ అవినీతి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఉప రాష్ట్ర ఒక డి ఎస్పీని అతను వినిపిస్తున్నాడు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పారు మీరు మీకున్న ప్రకారం మీరు చెప్పారు మీకు వచ్చింది కదా ప్రభుత్వం వచ్చి మంచివాడు ఆయనకి అవార్డు ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచిన డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్ష్యాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంత మాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం చోట నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు బీస్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన వారికి రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడ జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు ఆశించిన దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ వేలు అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది తప్పెవరు చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు ఫిర్యాదులందే అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్బులకు కోడి అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేన ఉన్న ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్లో వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు స్వయానా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డిఎస్పీ అవినీతి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఉప ముఖ్యమంత్రి ఒక డిఎస్పీని విడిస్తున్నాడు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు మీరు మీకున్న ప్రకారం చెప్పారు ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది కదా మరి ఈయన మంచివాడు ఉత్తముడు చెప్పింది ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీసీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచినా డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్షాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంతమాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు పాలిటిక్స్ కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన మార్క్ రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడి జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు ఆశించిన దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ పెడుతున్నారనేది అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్లకు కోడి అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేనకు ఉన్న ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్ల వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొస్తా నిలదీశారు స్వయానా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డీఎస్పి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొస్తా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక డీఎస్పిని అత బ్యాకాడక్లో వినిపిస్తున్నాడు అతను అవినీతిపరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు చెప్పారు మీకు వచ్చింది కదా మంచివాడు ఆయనకి అవార్డు ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచిన డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్ష్యాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంత మాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం చోట నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు బాబీస్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన వారికి రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడి జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు ఆశించిన దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ వేలు పెడుతున్నారనేది అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది తప్పెవరు చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు ఫిర్యాదులందే అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్బులకు కోడి పంద్యాలకు అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేన ఇమేజ్ ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్లో వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు సోయాన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డిఎస్పీ అవినీతి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఉప ముఖ్య ఒక డి ఎస్పీని వినిపిస్తున్నాడు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పారు మీరు మీకున్న చెప్పారు మీకు వచ్చింది కదా మరి ఈయన మంచివాడు ఉత్తముడు చెప్పింది ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచినా డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్ష్యాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంతమాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు ఆఫీస్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన వారికి రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడ జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చిన్నబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు ఆశించిన దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ పెడుతున్నారనేది అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది తప్పెవరు చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు ఫిర్యాదులందే అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్లకు కోడి అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేన కోరిన ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్ల వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు సొయానా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డీఎస్పి అవినీతిపరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఈ రాష్ట్రం ఒకటి డిఎస్పిని అతను వ్యాఖ్యాడ క్లబ్లో విడిపిస్తున్నారు అంటారు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు మీకు ఉన్న ఎంట్రోమేషన్ ప్రకారం మీరు చెప్పారు గల మీకు వచ్చింది కదా మరి మంచివాడు ఆయనకి అవార్డు ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచిన డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవి పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్షాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంత మాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం చోటా నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు బార్స్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన వారికి రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడి జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు ఆశించిన దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ వేలు పెడుతున్నారనేది అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది తప్పెవరు చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్లకు కోడి అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేనకు ఉన్న ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్లో వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డిఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు స్వయాన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డీఎస్పీ అవినీతి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఉప ముఖ్యం ఒక డిఎస్పీని అతను వినిపిస్తున్నాడు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పారు మీరు చెప్పారు మీకు వచ్చింది కదా వచ్చి మంచివాడు ఆయనకి అవార్డు ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని భీమవరం జనసేనలోని మరో వర్గం భావిస్తోంది డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచిన డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ పెద్దగా లేవని సమాచారం డీఎస్పీ స్థాయి అధికారిపై చర్యలు తీసుకోవాలంటే అవసరమైన సాక్ష్యాలు సైతం ఏం లేవని గుసగుసలు వినిపించడం చూస్తుంటే పోలీస్ అధికారిపై భీమవరం జనసేన నాయకులు చేసిన ఫిర్యాదులు కేవలం ఆరోపణలుగా మిగిలిపోనున్నాయా అనే అనుమానం కలుగుతోంది జనసేన నాయకులకు సాధారణ ట్రాన్స్ఫర్స్లో భాగంగా డీఎస్పీ ఎలాగూ ఇంకో ప్రాంతానికి వెళ్లే అవకాశాలు లేకపోలేదు ఇంత మాత్రానికి అంత హడావుడి జరగడం భీమవరం చోటా నేతల హడావుడికి నిదర్శనంగా కనిపిస్తోందనే గుసగుస వినిపిస్తోంది అధినేత ఆశించింది ఒకటైతే భీమవరంలో జరుగుతోంది మరొకటి అని జనసేనలో ఒక వర్గం ఇప్పుడు బార్స్ పాలిటిక్స్కు కేర్ ఆఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన ఆశించిన వార్కు రాజకీయం కనిపించడం లేదని గుర్రుగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత భీమవరం నుంచి చేసి ఓటమి పాలయ్యాక అక్కడి జనసైనికుల బాధకు లేకుండా పోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే సమయానికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపడంతో భీమవరం పాలిటిక్స్పై పెద్ద చర్చ నడిచింది ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కుటికలపూడి గోవిందరావు అలియాస్ చినబాబు పవన్ కళ్యాణ్ స్థానంలో పోటీ చేస్తారని అంతా భావించారు టీడీపీ నుంచి వలస వచ్చిన పులపర్తి రామాంజనేయులు ఆ అవకాశాన్ని ఎగరేసుకుపోయారు అప్పటికే జనసేనను గెలిపించుకోవాలని కసితో ఉన్న ఆ పార్టీ నేతలు కార్యకర్తలు అనుకున్నది సాధించినా ఏదో అసంతృప్తి వారిని వెంటాడుతోంది జనసేన గెలుపుతో భీమవరం రూపురేఖలు మారుతాయని భావించిన నేతలు దానికి భిన్నంగా అక్కడి పరిణామాలు చోటు చేసుకోవడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు భీమవరంలో జనసేన నేతల్లో కొంతమంది అసంతృప్తిగా ఉండడానికి కారణాలు చాలానే ఉన్నాయి ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు ముఖ్యంగా భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని మొరపెట్టుకున్నారు పేకాట క్లబ్లకు ఆయన అనధికార అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ వేలు పెడుతున్నారనేది అక్కడి నేతలు ఇచ్చిన ఫిర్యాదు సారాంశంగా తెలుస్తోంది తప్పెవరు చేసినా తప్పే అని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది జనసేన చోటామోటా నేతలు తప్పుపట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు దీంతో ఈ వ్యవహారంలో కేవలం జనసేన యువనేతల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్బులకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీపై డిప్యూటీ సీఎంకు ఫిర్యాదులందే అనే చర్చ హాట్ హాట్ గా సాగింది పేకాట క్లబ్బులకు కోడి పంద్యాలకు అవకాశం ఇవ్వని కారణంగా డీఎస్పీపై ఫిర్యాదు చేయడం దానికి స్పందించిన డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం జరిగిందనే చర్చ భీమవరంలో జనసేనకు ఉన్న ఇమేజ్ను పెద్దగానే డ్యామేజ్ చేసిందని టాక్ ఇటీవల కాలంలో భీమవరం పేకాట క్లబ్లో వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నేతలు ఈ వ్యవహారాన్ని అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకువెళ్లారు అనేది లోకల్ టాక్ అయితే డిప్యూటీ సీఎం భీమవరం డిఎస్పీపై విచారణకు ఆదేశించిన తర్వాత ఆయనపై నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ ముందుకు రాలేదని తెలుస్తోంది దీంతో డీఎస్పీ తీరుతో కేవలం గ్యాంబ్రింగ్ నడిపే నిర్వాహకులకు మాత్రమే ఇబ్బంది వచ్చిందనేది అర్థమవుతుంది పైగా డిప్యూటీ సీఎం భీమవరం డీఎస్పీ వ్యవహారంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని ఆదేశించిన కొద్ది రోజులకే కేంద్ర స్థాయిలో డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు డెడ్ బాడీ పార్సల్ కేసు విచారణలో నైపుణ్యం చూపించినందుకు ప్రశంసలు దక్కాయి పోలీసులకు మీరిచ్చే అవార్డులకు ఒక పారామీటర్ ఏంటి అని బొత్స నిలదీశారు స్వయాన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక డిఎస్పీ అవినీతి పరుడు అని చెప్పారు ప్రస్తుతం ఆయనకు అవార్డు ఎలా వచ్చిందని ప్రశ్నించారు ఈ రెండు అంశాల్లో ఏది కరెక్ట్ అంటున్నారు బొత్స ఉప ముఖ్య ఒక డి ఎస్పీని విడిస్తున్నాడు అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు చెప్పారు ఓ బాధ్యత గల ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది కదా మరి ఆయనకు వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఈయన మంచివాడు ఉత్తముడు ఇదే అని చెప్పి ఆయనకి అవార్డు ఇచ్చింది ఒకవైపు జనసేన చోటా నేతలు పోలీసులపై ఫిర్యాదులు చేస్తుంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందరం మరింత చర్చకు దారితీసింది జూదంపై వచ్చే ఆదాయం కోసం కొంతమంది నేతలు పార్టీ పరువు తీస్తున్నారని